గూడూరు రెండో పట్టణ పరిధిలోని నరసింగరావుపేటలో ఉన్న రెండో పట్టణ పరిధిలోని నరసింగరావుపేటలో ఉన్న బీజేపీ కార్యాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా పట్టణ అధ్యక్షులు దయాకర్ బాలకృష్ణ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. కార్యకర్తలకు కేకును అందించారు. మోడీ దేశానికి చేస్తున్న సేవలను నాయకులు, కార్యకర్తలు వివరించారు. ఈ కార్యక్రమంలో శ్రీనివాసులు, వెంకటేశ్వర్లు, రమేష్, శివ తదితరులు పాల్గొన్నారు.
సందర్భం చెప్పి
సరే సరే
జై నరేంద్ర మోడీ, మోడీ
హ్యాపీ బర్త్డే చెప్పండి.
హ్యాపీ బర్త్డే టు మోడీ గారు.
ఆయన పట్టుకొని మీరు తింటున్నారా?
ఏ మోడీ గారికి
మోడీ గారికి పట్టుకొని మీరు తింటున్నారా? ఆయన పట్టుకొని
బాబాయ్
ఎందుకు ఆపండి?
ఫోటో పెట్టండి.
ఫోటోకా
అదిగో ఇక్కడికి రండి
అసహ్యంగా ఉంటుంది, వద్దులే మేడం.
అది బాగుంటుంది,
వద్దు వద్దులే, అసహ్యంగా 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 ఉంటుంది.
అది బాగుంటుంది.
మనిషిని పెట్టుకోవాలి ఇంకా ఏ మనిషిని
ఢిల్లీ పోదామా? ఆయనకి ఆయనకి అందరికి ఫ్లైట్ బుక్ చేస్తే ఇప్పుడే
చూడు, అన్నా ఇటు చూడండి.
పరిగెత్తండి పరిగెత్తండి, కేక్ పరిగెత్తండి.
అమ్మ నాకు నాకు మోడీ కావాలి,
మాట్లాడతామా?
నాకు మోడీ కావాలి.
తర్వాత వాయిస్ ఇంకెవరిరా?
వాళ్ళే.
ఓకే ఓకే.
మన ప్రీతమ నాయకుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలు గూడూరు పట్టణంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. వరుసగా మూడు సార్లు ప్రధానమంత్రిగా ఎన్నికై భారత ప్రజలకి అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని అందించినటువంటి గొప్ప నాయకుడు మన మోడీ గారు. అలాగే ఈ మధ్య కాలంలో చూసుకుంటే మన పొరుగు దేశాలైనటువంటి శ్రీలంక, పాకిస్తాన్, బంగ్లాదేశ్ మరియు నేపాల్లో నాయకత్వ లోపం వలన రాజకీయ సంక్షోభం అనేది ఏర్పడింది. అక్కడి ప్రజలు కూడా ఒకటే మాట అన్నారు, మాకు ప్రధానమంత్రి మోడీ గారు లాంటి నాయకుడు కావాలని కోరుకున్నారు. అలా అనుకుంటున్నారంటే మన నాయకుడి యొక్క నాయకత్వ లక్ష్యాన్ని ప్రపంచ దేశాలంతా కూడా నమ్ముతున్నాయని తెలియజేస్తున్నాను. అలాగే తర్వాత పాకిస్తాన్ ఉగ్రవాదులు మన భారతీయులపై పహల్గాంలో విచక్షణారహితంగా కాల్పులు జరిపి ఇరవై ఆరు మందిని బలి తీసుకుంటే వెంటనే మన భారత ప్రభుత్వం ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం ఏర్పాటు చేసి ఒక్క రాత్రిలో పాకిస్తాన్ ఉగ్ర స్థావరాల మీద దాడి చేసి వాళ్ళ స్థావరాలను కూడా నాశనం చేయడం జరిగింది. అంతటితో కాకుండా ఆపరేషన్ మహదేవ్ పేరుతో ఆ ఉగ్రవాదుల్ని ఎన్కౌంటర్ చేసి శత్రు దేశాలకి భారతదేశం వైపు చూడాలంటే భయపడేలాగా చేసిన దమ్మున్న నాయకుడు మన నరేంద్ర మోడీ గారిని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో జీఎస్టీ పన్ను తగ్గింపు కూడా పేద మధ్యతరగతి కుటుంబాలకు ఎంతో మేలు చేసినటువంటి గొప్ప నాయకుడు మన మోడీ గారు. అలాంటి వ్యక్తి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని గూడూరు పట్టణ భారతీయ జనతా పార్టీ నాయకుల తరపున, కార్యకర్తల తరపున నేను మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
చాలా కింద స్థాయి కుటుంబంలో నుంచి వచ్చినటువంటి వ్యక్తి. చిన్నతనంలో వాళ్ళ నాన్న ఒక టీ అంగడి పెట్టుకొని ఉంటే ఆ టీ అంగడిలో ఉదయాన్నే నాలుగు గంటలకు వచ్చేది, వాళ్ళ నాన్నకు సహాయపడేది, మళ్ళీ స్కూల్కి వెళ్ళేది, మళ్ళీ సాయంకాలం వచ్చేది. ఈ విధంగా చాలా కష్టాలతో పైకి వచ్చినటువంటి మన నరేంద్ర మోడీ గుజరాత్లో పద పదమూడు సంవత్సరాలు సీఎంగా ఉన్నాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు మే నెలలో మనకు దేశ ప్రధానిగా మొట్ట పదిహేనవ ప్రధానిగా మొట్టమొదట ప్రధానమంత్రి కావటం, అక్కడి నుంచి ఆయన పథకాలు అనేక పథకాలు అభివృద్ధి పథకాలు దేశంలో దూసుకువెళ్ళటం జరిగింది. నరేంద్ర మోడీ ఈరోజు మన భారతదేశంలో మన ప్రధానమంత్రి కావటం మనకెంతో అదృష్టము. అదేవిధంగా ఈ మన ప్రధానమంత్రి మన భారతీయ జనతా పార్టీ అనేది స్వాతంత్రం వచ్చిన తర్వాత కానీ ఉండుంటే మన దేశం ఎంతో ముందుకు పోయి ఎంతో అభివృద్ధి చెందినది. ఈ కాంగ్రెస్ డెబ్బై సంవత్సరాలు రాజకీయంలో చాలా ఘోరంగా విఫలమైంది. పాకిస్తాను ఈ సైడ్ పాకిస్తాను, ఆ సైడ్ చైనా. ఆ రోజు పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎనభై నాలుగు అరవై నాలుగు యుద్ధంలో, రెండో ప్రపంచ యుద్ధంలో మన నెహ్రూ కూడా ఏం చేయలేక ఆడ పా చైనా చైనా వాళ్ళతో కొంత భాగం, ఇటు పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఈ విధంగా చేసుకోవటం జరిగింది. కాబట్టి నరేంద్ర మోడీ చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. మనకు మరలా కూడా మూడుసార్లు వరుసగా ప్రధానమంత్రి కావటం మన అదృష్టం. దేశ రక్షణ కోసం, దేశ అభివృద్ధి కోసం మనకు కావాల్సిన నరేంద్ర మోడీ మరలా మరలా కూడా మనం ప్రధానమంత్రి కావాలని మనందరం కోరుకుంటూ చాలా కష్టాల్లోంచి వచ్చినాం.
పాత రోజులు ఏంటంటే ఉత్తర భారతదేశంలోనే బీజేపీ ఉండేది అనేది. ఆ బీజేపీ కూడా ఎవరిది? బ్రాహ్మణుల బ్రాహ్మిన్స్ పార్టీ అనేవాళ్ళు. దాన్ని ఇట వచ్చి దక్షిణాదిన అట పరమడ భాగమున ఈశాన్య రాష్ట్రాల్లో కూడా విస్తరించి అనేక రాష్ట్రాల్లో ఈరోజు ఇరవై రెండు రాష్ట్రాల్లో మన భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉందంటే చాలా గొప్పతనం. కాబట్టి మనందరం కూడా కష్టపడి మన బూత్ లెవెల్లో కూడా మనందరం మన పార్టీని బలోపేతం చేసుకుంటూ ముందుకు పోవాల్సిందిగా అందరికీ ప్రతి ఒక్కరికి కోరుకుంటూ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు చేసుకుంటాం.
నేడు భారతదేశంలోనే అత్యంత పండగ వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి ఈరోజు చూస్తా ఉన్నాం. సెప్టెంబర్ పదిహేడో తారీఖు రెండు వేల ఇరవై ఐదు ఇది. సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల యాభైలో ఒక సామాన్య కుటుంబంలో పుట్టినటువంటి ఒక వ్యక్తి ఈరోజు దేశం మొత్తమే కాక ప్రపంచం మొత్తం గర్వించే స్థాయికి ఎదిగినటువంటి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు శుభ పుట్టినరోజుని ఇవాళ గూడూరు టౌన్ అధ్యక్షుడు దయాకర్ గారి ఆధ్వర్యంలో నిర్వహించు నిర్వహించుకుంటున్నాము. ఇవాళ ఇవాళే కాకుండా ఇవాళ నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు సేవా పక్షోత్సవాలు అనే పేరుతో నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని అక్టోబర్ రెండో తారీఖు వరకు ఈ యొక్క సేవా పక్షోత్సవాల్లో భాగంగా ఇవాళ కేక్ కటింగ్ ప్రోగ్రాం, రేపటి రోజు బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం, తర్వాత రోజు అమ్మ పేరుతో ఒక మొక్క, ఇలా అనేక కార్యక్రమాలు అక్టోబర్ రెండో తారీఖు వరకు రోజుకో కార్యక్రమం లెక్క నిర్వహించుకుంటున్నాము, నిర్వహించుకోదలిచినాము. ఈ యొక్క కార్యక్రమాల్లో ప్రతి ఒక్క కార్యక్రమానికి సహకరించినందుకు టౌన్ అధ్యక్షులు గారికి, టౌన్లో ఉండే ప్రతి ఒక్క కార్యకర్తకు, ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
అర్బన్ మండల గూడూరు టౌన్ ఉపాధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు కె దయాకరి సారథ్యంలో ఈరోజు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ సంవత్సరం పుట్టిన వేడుకలు శుభ సందర్భంగా కేక్ కట్ చేయడం అనేది. ఈరోజు భారతదేశంలో నరేంద్ర మోడీ వస్తున్నాడంటే ఎక్కడికి ఎక్కడికి వెళ్ళినా, విదేశాలకు వెళ్ళినా సింహ స్వప్నంలాగా తయారైపోయాడు. ఒక కూర్చున్న వ్యక్తి కూడా సెల్యూట్ కొట్టాలి ఈరోజు భారత ప్రధానమంత్రి అంటే నరేంద్ర మోడీ. మొన్న ఆఫ్రికా కానీ, మన పాకిస్తాన్ కానీ, ఆస్ట్రేలియా కానీ, ప్లస్ అమెరికా కానీ నలుగురు ముఖ్యమంత్రులు మారారు. కానీ భారతదేశానికి ఒక ముఖ్యమంత్రి, ఒక ప్రధానమంత్రి. ఎందుకయ్యా అంటే భారతదేశంలో ఉండేటువంటి సౌకర్యము, అందరూ కలిసి కలుసుకట్టుగా ఉన్నటువంటి ఏకైక భారతదేశానికి ఒక గొప్ప వ్యక్తి మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అందువల్లనే ఈరోజు ప్రజలకి జిఎస్టీ తగ్గించి పేద రైతులకి, పేద మధ్యతరగతి కుటుంబాలకి ఎంతో ఉపయోగకరంగా తగ్గించబడినది. అందరూ పండుగ వాతావరణం చేసుకుంటున్నారు. ఈరోజు కార్లు కొనేవాళ్ళు కూడా నరేంద్ర మోడీ నాయకత్వం కావాలి మనకి. ఈరోజు ఒక కారు మీద లక్ష రూపాయల నుంచి లక్ష యాభై వేల దాకా తగ్గించారు. బైకుల మీద ఇరవై వేల రూపాయలు తగ్గించారు. సామాన్యుడు ఈరోజు సోలార్ పెట్టుకోవాలంటే సెంట్రల్ గవర్నమెంట్ రెండు లక్షల పదివేలు ఇస్తుంది. దానికి సెంట్రల్ గవర్నమెంట్ సబ్సిడీ కింద ఎనభై వేల రూపాయలు ఇస్తున్నారు. అయిపోతే లక్ష లక్ష ముప్పై వేల రూపాయల్లో ఐదు సంవత్సరాలు కట్టుకుంటే ఈ ఐదు సంవత్సరాల్లో బాకీ తీరిపోయిన తర్వాత మన ఇంటికి కరెంటు బిల్లు అరవై రూపాయల్లోనే వస్తుంది. కానీ ఇది గమనించాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకుంటూ రేపు పెద్ద హాస్పిటల్లో రక్తదాన శిబిరం చే ఏర్పాటు చేస్తున్నారు మన దయాకర్ గారు. దాంట్లో కూడా ప్రతి ఒక్కరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరడమైనది. మరుసటి రోజు తల్లికి వందనం పేరుతో చెట్టు నాటే కార్యక్రమం ఉంది. తర్వాత రైల్వే స్టేషన్ కానీ, బస్ షెల్టర్ కానీ మరియు అన్ని ప్రదేశాలలో పరిశుభ్రత ఆ కార్యక్రమం కూడా జరిగిపోతున్నది. దానికి అందరూ సహకరించవలసిందిగా కోరడమైనది. నాకు ఇచ్చిన ఈ సౌగా సద్వినియోగ అవకాశానికి కె దయాకర్ గారికి, గౌరవ అధ్యక్షుడైనటువంటి బాలకృష్ణ నాయుడు గారి మరియు అందరికీ హృదయపూర్వక అభినందనలు.
శ్రీ నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని తిరుపతి జిల్లా గూడూరు అర్బన్ మండలంలో గూడూరు టౌన్ బీజేపీ అధ్యక్షులు దయాకర్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ వేడుకలు నిర్వహించుకోవడం చేస్తున్నాము. ఇందులో భాగంగా నరేంద్ర మోడీ గారి కేక్ కటింగ్ని చేయడం చేపట్టాము. టౌన్కి సంబంధించిన బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు, అంటే లాల్ బహదూర్ శాస్త్రి గారి గాంధీ జయంతి ఒకే రోజు అక్టోబర్ రెండు, అక్కడి వరకు పదిహేను రోజులు సేవా పక్షోత్సవాల పేరుతో అనేక సేవా కార్యక్రమాలని చేపట్టు చేపట్టడం జరుగుతుంది. అందులో ఈరోజు ప్రప్రథమంగా ఆయన యొక్క భారీ కేక్ కటింగ్ని మేము చేపడుతున్నాము. వరుసగా స్వచ్ఛ భారత్, అమ్మ పేరుతో మొక్కలు నాటడము, అదేవిధంగా పేదలకు ఆహార పదార్థాలు పంపిణీ, పండ్లు పంపిణీ, రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం, ఒక్కో రోజు ఒక్కో కార్యక్రమంగా మాకు పండుగ వేడుకల్లాగా మోడీ గారి జన్మదినాన్ని మేము జరుపుకుంటున్నాము.
నరేంద్ర మోడీ గారి.